హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేసేద్దామా? చెప్పాను కదా ఫ్రెండ్స్, గోంగూర కొబ్బరికాయ పచ్చడి అని. మరి పచ్చడి చేయాలంటే గోంగూర కావాలి కదా, అందుకే మా చెట్లనే గోంగూర తెంపుతున్నాను. మీకు ఇంతకు ముందు చెప్పిన కూరగాయలు మా వరకు మేమే పండించుకుంటామని, గోంగూర చెట్లు కూడా అలాగే పెట్టుకున్నాం. మంచిగా వచ్చింది గోంగూర. ఏమైనా కానీ మన ఇంటి దగ్గర మనం పండించుకొని ఆ కూరగాయలతో వంట చేసుకుంటే వచ్చే హ్యాపీనెస్సే వేరు కదా ఫ్రెండ్స్. కూరగాయలు ఇంకా బెండకాయలు కూడా పువ్వులు వచ్చినాయి, చూస్తున్నారా? చిన్న చిన్న బెండకాయలు కూడా ఉన్నాయి చెట్టుకి, ఇప్పుడిప్పుడే అవుతున్నాయి. చూసారా? బెండ చెట్లు, దోస పాదులు, దోసకాయ పాదు కూడా ఉంది. ఇంకా
ఉంచుతుంది ఉంచుతుంది తొందరగా
అది మా చాకి తులసి మొక్క, ఇంకా మల్లె చెట్టు, మల్లెపూలు కూడా మంచి కాస్తుంది మల్లె చెట్టు. ఫైనల్లీ గోంగూర అయితే మొత్తం తెంపేసిన. చూసారు కదా, బుట్ట నిండా వచ్చింది గోంగూర అయితే. ఇంకా ఉంది, తెంపలేదు, ఎక్కువ అవుతుంది కదా.
ఇంకా
ఇలా కూరగాయలు ఎప్పుడైనా ఎక్కువ పండినప్పుడు మాకు తెలిసిన వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను.
ఇంకా ఉంది వంకాయలు వంకాయలు కూడా అయినాయి.
ఇంకా వంకాయలు కూడా వంకాయలు కూడా అయినాయి, ఒక్క చెట్టుకి అయినాయి, అందుకే కొన్నే ఉన్నాయి.
ఇప్పుడు కొన్ని అయినాయి, మొన్నటి వరకు చాలా అయినాయి. ఇప్పుడు
గోంగూర అయితే మాత్రం బుట్ట నిండా తెంపిన. ఇది మనకు సరిపోతుంది పచ్చడికి.
మా కింద కంటా ఉంది.
ఓకేనా? ఇంకా స్టార్ట్ చేద్దాం. గోంగూర అయితే ఫస్ట్ మంచిగా కడిగి పెట్టుకోవాలి. శుభ్రంగా నీ నీట్గా కడిగి పెట్టుకున్నా. నేను ఉప్పు నీళ్ళతో కడుగుతాను కూరగాయలు ఎప్పుడైనా సరే. ఉప్పు నీళ్ళతో కడగడం చాలా మంచిది. అందుకే నేను ఎప్పుడూ ఉప్పు నీళ్ళు పెట్టి కడుగుతాను కూరగాయలు. శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకొని అందులో వాటర్ పోసుకుని గ్యాస్ ఆన్ చేసి గోంగూర పెట్టుకోవాలి. ఈ లోపల కొబ్బరికాయ ముక్కలు నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇవి మిక్సీ వేసుకుందాం.
మిక్సీలోకి వేసుకొని కొబ్బరికాయ ముక్కలు అనేవి సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా తురుముకుంటేనే తొందరగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. అందుకే నేను సన్నగా కట్ చేసుకున్నా. మిక్సీ పట్టుకుందాము. మిక్సీ వేసుకున్నాక కొబ్బరికాయ అనేది బాగా మెత్తగా పేస్ట్లా అయితే చేసుకోకూడదు, కొంచెం పలుకులు పలుకులుగానే ఉంచుకోవాలి. అలాగైతేనే మనకి పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. ఆ పలుకులు, కొబ్బరికాయ పలుకులు తగిలినప్పుడు మంచిగా అనిపిస్తుంది. అందుకే ఎప్పుడు కొబ్బరికాయ అనేది పేస్ట్గా పట్టుకోవద్దు. చూస్తున్నారు కదా, ఇదిగో ఇట్లా కొబ్బరికాయ అనేది పలుకులు పలుకులుగా ఉంచుకోవాలి, మరి మెత్తగా పేస్ట్ చేయొద్దు. ఇప్పుడు మన గోంగూర అయితే ఉడికిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. బాగా చల్లారబెట్టుకున్నాక అప్పుడు మిక్సీలో వేసుకోవాలి. బాగా చల్లారాలి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. వేడి వేడిది మిక్సీలో వేయరు కదా. గోంగూర అనేది బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీలో వేసుకుందాం.
కింద పడిపోతుంది.
ఒక పక్కన పెట్టుకోవాలి చల్లారే వరకు. ఓకే, గోంగూర అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇప్పుడు బాగా చల్లారింది గోంగూర. కొబ్బరికాయ వేసుకున్న మిక్సీ గిన్నెలోనే గోంగూరను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కానీ ఇక్కడ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, అస్సలు వాటర్ వేయొద్దు. వాటర్ వేయకపోతే మనకి పచ్చడి అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ నిలవ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా టూ డేస్ నిలవ ఉంటుంది. అందుకే వాటర్ వేసుకోవద్దు. వాటర్ వేసుకోకపోయినా గోంగూర అనేది మెత్తగానే మిక్సీ అవుతుంది. ఓకేనా, గుర్తుంచుకోండి. నేను చూపిస్తా మీకు వాటర్ వేయకుండా. చూసారా ఎలా అయిందో? వాటర్ అస్సలు వేయొద్దు. వాటర్ వేస్తే తొందరగా ఖరాబ్ అవుతుంది పచ్చడి.
బాగా మిక్స్ అయింది. ఇప్పుడు ఈ గోంగూరలో మనం సాల్ట్ సాల్ట్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే గోంగూర పులప కదా, అందుకనే సాల్ట్ ఎక్కువ పడుతుంది. సాల్టు తర్వాత పసుపు పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ అయితే కారం వేస్తున్నాను, కానీ కారం కన్నా ఎండుమిరగాయలు వేయించుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పచ్చడి. నా దగ్గర ఎండుమిరపకాయలు లేవు, అందుకే నేను కారం వేసుకుంటున్నాను. ఎండుమిరగాయలతో చేస్తే మాత్రం పచ్చడి టేస్ట్ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరైతే ఎండుమిరగాయలు వేసుకుని చేసుకోండి. నా దగ్గర లేవు కాబట్టి నేను కారం వేసి అడ్జస్ట్ అయినా, ఓకేనా? ఇప్పుడు ఒకసారి మా మామూలుగా కలుపుకొని, వాటర్ పోయలేదు కదా అందుకనేసి మనం ఒకసారి గరిటతో కలుపుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు పూర్తిగా మిక్స్ అవుతుంది, ఓకేనా? గుర్తుంచుకోండి, వాటర్ మాత్రం వేయొద్దు మీకు నిలవ ఉండాలంటే. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. గోంగూర కొబ్బరికాయ పచ్చడి కాంబినేషన్ అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీలో ఎంతమంది తిన్నారో ఈ కాంబినేషను కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే, ఇదిగో చూసిరా కొబ్బరికాయ. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయలో గోంగూరని వేసుకోవాలి. గోంగూర వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి, ఓకేనా? గోంగూర కొబ్బరికాయ మొత్తం మిక్స్ అవ్వాలన్న అన్నట్టు, సరేనా? అప్పుడు గోంగూర కొబ్బరికాయ పచ్చడి అనేది మనకి రెడీ అవుతుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయాలి, సరేనా? ఇలా మొత్తం కలిసేలాగా, కొబ్బరికాయ మొత్తం గోంగూరలో కలిసేలాగా ఇట్లా మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారా? అబ్బా, చూస్తుంటే ఎంత బాగుందో, చాలా బాగుంది. మీకు కూడా పెడుతున్నా చూడండి.
టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు తాలింపు తాలింపు పెట్టుకుందాం, ఓకేనా? తాలింపుకి గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని కొంచెం ఎక్కువనే వేసుకోండి ఆయిల్, ఓకేనా? ఆయిల్ వేసుకున్నాక మీరు తాలింపులో ఏమేమి వేసుకుంటారో అన్నీ వేసుకోండి. నేను నా దగ్గర ఉన్నవి మాత్రమే వేసుకుంటున్నా, ఓకేనా? ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంకా మీరు ఏం వేసుకోవాలనుకుంటున్నారో అన్నీ. తాలింపుకి ఏం వేసుకోవాలో తెలుసు కదా, నేను నా దగ్గర ఉన్నవి వేసుకుంటున్నా. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ కరివేపాకు. కరివేపాకు సిమ్లో పెట్టి వేసుకోండి, చిట్పట్లాడుతుంది కదా. జీలకర్ర, ఆవాలు, ఇంకా పుట్నాల పప్పు కూడా వేసిన నేను కొంచెంగా. ఇలా అన్ని పోపు సామాన్లు అన్నీ వేసుకుని మంచిగా ఫ్రై అవనివ్వాలి, సరేనా? ఓకే, మరైతే ఇంకా మీరు చెప్పండి, మన ఛానల్ అయితే వాచ్ చేస్తున్నారు కదా, ప్లీజ్ తప్పకుండా వాచ్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ చాలా వస్తున్నాయి. ఇంకా ముందు వచ్చిన వీడియోస్ కూడా ఒకసారి వాచ్ చేయండి. వాచ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ నేను చేయగలుగుతాను. చూస్తున్నారు కదా, పోపు అయితే బాగా ఫ్రై అయింది. ఫ్రై అయ్యాక మన పచ్చడిని పోపులో వేసుకోవాలి. పోపులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పోపు అంతా పచ్చడికి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి, ఓకేనా? మన గోంగూర కొబ్బరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకేనా? నెక్స్ట్ వీడియోలో హెల్దీ అయిన రాగి జావా రెసిపీ ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్లీజ్ వాచ్ చేయండి.
Okay, bye bye, thank you friends.